N T R fans, greater Visakha N T R Seva Samiti and Gajuwaka N T R fans association and team Tarak trust నుంచి ఈరోజు మేము మాట్లాడబోతుంది ఏంటంటే, మొన్న రీసెంట్గా జరిగిన అనంతపూర్ ఎమ్మెల్యే daggubati prasad గారు ఆయన వాక్య చాలా అసభ్యకరంగా మాట్లాడారు. అది కూడా ఒక తల్లిని, అంటే మా హీరో, మేము అభిమానించే మా హీరో వాళ్ళ అమ్మగారినే అతను అలా అలాంటి మాట్లాడుతున్నాడంటే ఆయన ఏమనుకోవాలి అసలు మాకు అర్థం కావట్లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే, అది కూడా మన పార్టీ, మన టీడీపీలో మనం మహిళలకు ఇచ్చే మన గౌరవం, అసలు ఆ మహిళా సంఘాన్ని, మహిళా సంఘాలు అనేది పెట్టింది మనం. అలాగే డ్వాక్రా సంఘాలు, ఇలాగా ఆడవాళ్ళకి మనం ఇచ్చే రెస్పెక్ట్ చాలా ఎక్కువ మంది. అలాంటి పార్టీలో పుట్టి, అలాంటి పార్టీలో ఎమ్మెల్యేగా గెలిచి ఈరోజు మన హీరోనే మన అమ్మగారిని శాలిని గారిని అలా తిట్టడం అనేది చాలా ఘోరంగా మేము ఖండించబోతున్నాం. దీనికి ఇప్పుడు కానీ ఆయన కానీ వచ్చి మీడియా ముందుకు వచ్చి బహిరంగంగా క్షమాపణలు చెప్పకపోతే రేపొద్దున్న ముందు ముందు ఇంకా భారీగా చేయబోతున్నాం. ఇది ఇంకా జస్ట్ శాంపుల్ మాత్రమే, ప్రస్తుతానికి మేము చేసే కార్యక్రమం ముందు ముందు ఇంకా ఘోరంగా ఉంటుందని మేము తెలియజేసుకుంటున్నాం. Thank you.